హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా పెన్షన్దారులకు కేంద్రం గుడ్ న్యూస్. ఇక మినిమం పెన్షన్ అనేది 25,740 రూపాయలు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వివరాలకైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నవారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే పెన్షనర్లకు సంబంధించి ప్రతి ఒక్క ముఖ్యమైన అప్డేట్ మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం 8వ వేతన సంఘం ఏర్పాటు దిశగా అడుగులు వేస్తుంది. ఇందులో భాగంగా గత నెలలోనే 8వ వేతన సంఘం ఏర్పాటు చేసినట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటించారు. ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి వేతన సంఘం అనేది ఏర్పాటు చేసి ఉద్యోగులకు, పెన్షన్దారులకు వేతనాలను సవరిస్తూ ఉంటారు. సాధారణంగా ఈ ప్రక్రియ పూర్తిగా ద్రవ్యోల్బణం, పెరుగుతున్న ఖర్చులు, అదేవిధంగా స్కూల్ ఫీజులు మరియు కాలేజీ ఫీజుల ఆధారంగా ఉంటుంది. 7వ వేతన సంఘం అనేది 2025 డిసెంబర్ 31వ తేదీ నాటికి ముగియనుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని కేంద్ర ప్రభుత్వం జనవరి నెలలో 8వ వేతన సంఘం ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించింది. 8వ వేతన సంఘం జనవరి 1, 2026 నుండి అమల్లోకి రానుంది. ఈ కారణంగా 1 కోటి మందికి పైగా ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ప్రత్యక్షంగా ప్రయోజనం చేకూరుస్తుంది. అయితే అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం ఈసారి ఫిట్మెంట్ కారకం 2.86% అయ్యే అవకాశం ఉంది. ఈ కారణంగా పెన్షన్లో భారీ పెరుగుదల ఉంటుందని అంతా భావిస్తున్నారు. దీంతో ప్రస్తుత ప్రాథమిక పెన్షన్ అనేది 9,000 నుండి 25,740 రూపాయలకు పెరిగే అవకాశం ఉంది. ఇక గతంలో ప్రకటించిన 7వ వేతన సంఘం సిఫార్సుల ప్రకారం పదవీ విరమణ చేసిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కనీస పెన్షన్ అనేది నెలకు 9,000గా నిర్ణయించారు. అయితే గరిష్ట పెన్షన్ నెలకు 1,25,000గా నిర్ణయించారు. పెన్షన్ జీతం పెంపును నిర్ణయించడంలో ప్రధాన అంశం ఫిట్మెంట్ అని చెప్పవచ్చు. దీనిని కొత్త జీతం లెక్కించడంలో ఉపయోగిస్తారు. 7వ వేతన సంఘం అనేది 2.57 ఫిట్మెంట్గా నిర్ణయించారు. ఇది జీతం పెన్షన్లో పెద్ద పెరుగుదలకు దారితీసింది. 8వ వేతన సంఘం కోసం ప్రతిపాదించబడిన 2.86% ఫిట్మెంట్ పెరుగుదల ఉంటుందని ఆశిస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక కనీస పెన్షన్ అనేది ప్రస్తుతం 9,000 నుండి నెలకు దాదాపు 25,740కు పెరిగే అవకాశం ఉంది. ఇది దాదాపు 186%గా పెరుగుతుంది. గరిష్ట పెన్షన్ అనేది ఇది ప్రస్తుతం 1,25,000 నుండి నెలకు 3,57,500 రూపాయలకు పెరిగే అవకాశం ఉంది. 8వ వేతన సంఘం అతి త్వరలోనే ఏర్పాటు చేసేందుకు కేంద్రం సన్నాహాలు చేస్తుంది. ఇప్పటికే బడ్జెట్ సైతం పూర్తయింది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం త్వరలోనే వేతన సంఘం ఏర్పాటు చేసి ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్దారుల నుంచి సిఫార్సులు సైతం తీసుకుని ఆ తర్వాత ఈ సంవత్సరం చివరి నాటికి వేతన సంఘం సవరణలు అమల్లోకి వచ్చేలా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. దీంతో నూతన సంవత్సరం 2026 నుండి ఎనిమిదో వేతన సంఘం సిఫార్సుల అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.